తాండూరు పట్టణంలో ప్రజాపాలన వార్డు సభ రసబసగా మారింది. అటు కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ కౌన్సిలర్ల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ పరిధి పదమూడవ వార్డులో జరిగింది. రెండో రోజు బుధవారం పదమూడవ వార్డులో వార్డు సభకు municipal chairperson Swapna Parimal, market committee chairman Patlola Balareddy, commissioner Vikram Simha Reddy, ward councillor Varala Srinivas Reddy బీఆర్ఎస్లతో పాటు కాంగ్రెస్ పార్టీ నేతలున్నారు. ఈ సమావేశంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి పదమూడవ వార్డులో ఎలాంటి అభివృద్ధి చెందలేదని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ వచ్చాక వార్డుకు నిధులు కేటాయించడం జరిగిందని చెప్పుకొస్తూ చిలకవాగు కబ్జా తొలగింపు ఎమ్మెల్యే సహకారంతో కృషి చేయడం జరుగుతుందని మాట్లాడారు. దీంతో పదమూడవ వార్డు కౌన్సిలర్ బీఆర్ఎస్ వరాల శ్రీనివాస్ రెడ్డి అభ్యంతరం తెలిపి వ్యాఖ్యలను ఖండించారు. పదకొండవ వార్డులో అభివృద్ధి జరిగిందా, పదమూడవ వార్డులో అభివృద్ధి జరిగిందా అంటూ ప్రస్తావించారు. దీంతో కాంగ్రెస్ నేతలు కౌన్సిలర్ శ్రీనివాస్ రెడ్డి మధ్య వాగ్వివాదం జరిగింది. కౌన్సిలర్గా చిలకవాగును అభివృద్ధి చేస్తే దొంగతనంగా బిల్లులు లేపుకున్నారని కాంగ్రెస్ వాళ్ళు దొంగలంటూ ఫైర్ అయ్యారు. అంతటితో ఆగకుండా తన వార్డులో కబ్జాలు జరగలేదని ఎక్కడ ఎవ్వరు చేశారో చూపించాలని డిమాండ్ చేశారు. ఒక వార్డు కన్నా తన వార్డులోనే అభివృద్ధి జరిగిందన్నారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పోలీసులు రంగప్రవేశం చేయడంతో సద్దుమణిగించారు.
నీ వార్డులో కబ్జాలు చూసుకో. నీ వార్డులో వర్క్ అయిందా? నీ వాడు నా వాడు పెట్టుకున్నా మున్సిపల్ లోపల తీ. పదకొండవ వార్డులో ఎంత డెవలప్ అయినది, పదమూడవ వార్డులో ఎంత డెవలప్ అయిందని చూపిస్తా. వార్డు డెవలప్మెంట్ నా నీకంటే ఎక్కువ ఉంది.
ఆయన డెవలప్ ఏం చేసిండో చెల్లాడు గల్లీలకు తెలుసు. మీరు ఏం పెట్టుకొచ్చారు?
స్కూల్ కాడ రోడ్ లేదు, పిల్లలు కింద పడుతున్నారు కాడ. ఆ స్కూల్ కోడికి రోడ్ అనేది నీకు నువ్వు నా వార్డులో చెప్తావు, నా వార్డులో చూపిస్తావు నువ్వు.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చింది.
స్కూల్లో చూపెట్టు. స్కూల్ రోడ్ లేదు, స్కూల్ పిల్లలు కింద పడుతున్నారు, బండ మీద పోనీకే రాదు. నీ వార్డులో డెవలప్ లేదు, నీ వార్డు వదిలిపెట్టుకొని నా వార్డు మీద వచ్చి పడతావు, నన్ను నన్ను కబ్జా అంటావు. చూపిస్తా నా వాడు కబ్జా ఉంటే మాట్లాడద్దు, ఏముంటే అదే మాట్లాడాలి. దొంగలు దొంగలు మీరు వచ్చి నాకు చెప్తారు, బిల్లు లేపుతున్నారు, బిల్లు లేపుతున్నారు దొంగలే. దొంగల మధ్యలో దొంగ బిల్లు లేపుకునే దొంగలే, దొంగలే అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు దొంగలు బిల్లు లేపుకున్నారు, బిల్లు లేపుకున్నారు. నా బిల్లు ఎవరు లేపుకున్నారు? నా బిల్లు ఎవరు లేపుకున్నారు? నా బిల్లు ఎవరు లేపుకున్నారు?
నీ బిల్లు నీవు ఎవరు నువ్వు కౌన్సిలర్, నీవు ఎట్లా వర్క్ చేస్తావు? కాంట్రాక్టర్ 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 లేపుకుంటారు బిల్లు, కాంట్రాక్టర్ తీసుకుంటారు బిల్లు,
బిల్లు ఎవరు లేపుకున్నారు?
ఎవరు పని చేస్తే వాళ్ళు లేపుతారు. ఎవరు లేపుతారు?
కాంట్రాక్టర్
కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ చేసి
బిల్లు బిల్లు అంటే కాంట్రాక్టర్ పని చేస్తే కాంట్రాక్టర్.
బిల్లు
వదిలేసాయి సీనాన్న, ఉన్నాను వదిలేసాయి.
నేను ఒక కాంట్రాక్టర్, వానికి బిల్లు ఎవరు ఇవ్వాలి?
సీనాన్న బంద్ చేసేయండి.
మీరు ఏమన్నా సమాధానం చెప్పండి. మీరు యాభై ఫీట్లు చిలకవాగు ఉందని అంటున్నారు. మీరు రాసి ఇవ్వండి. మీరు రాసి ఇవ్వండి. చిలకవా చిలకవా యాభై ఫీట్లు ఉందని రాసి ఇవ్వండి.
దయచేసి ఈ కార్యక్రమం ఏముండాలి, ప్రోగ్రామ్ చెడగొట్టాల ఉద్దేశంతో చేయొద్దని వాళ్ళని.
మీరు రాసి చిలకవా యాభై ఫీట్లు ఉందని రాసి. నువ్వు రాయ్ రాయ్.
కూర్చో.
చిలకవాగు యాభై ఫీట్లు ఉందా? యాభై ఫీట్లు ఉందా? రాసి
కాగానే
రాసేయాలి కదా. రేషన్ కార్డు ఉంది మనకు. రేషన్ ఎవరు తీసిండు? ఎవరు మాట్లాడిండు? ఎవరు మాట్లాడిండు? ఎవరు మాట్లాడిండు? చిలకవా గురించి ఎవరు చేయమన్నారు మిమ్మల్ని? చిలకవా గురించి మిమ్మల్ని ఎవరు చేయమన్నారు? ఎవరు మాట్లాడమన్నారు?
రేషన్ కార్డు గురించి మాట్లాడు.
प्रेसिडेंट प्रेसिडेंट साहब कई को करे भाई, कई को करे बोलो, कौन बोले, कौन करे, कौन करे, जल्दी कौन करे? प्रेसिडेंट आप किसके गलती है बोलो, गलती किसके बोलो, बोलो गलती किसके? नहीं बोलो ना।
ఈరోజు ప్రోటోకాల్ విషయం చెప్తున్నారు. ఇది వరకు గత ఐదు సంవత్సరాల నుంచి నేనే చైర్మన్ ఉన్నా, కానీ ఎప్పుడు టెంకాయలు కొడితే చైర్మన్ కి విలువన వాళ్ళకు మళ్ళీ ప్రోటోకాల్ వాళ్ళకు కూడా తెలియాలి కదా, అది కూడా నేను చెప్తున్నా. కానీ మొన్న అది కూడా అడిగిన రవీంద్ర అన్నకి, కౌన్సిలర్ గారు శబరిమల పోయిందని చెప్పారు. కానీ ఎవరికి ఇక్కడ ప్రోటోకాల్ తెలుసో మీరు చూడండి. ఇప్పటి వరకు ఇక్కడ కూర్చున్నప్పుడు వేదిక మీద అందరి పేర్లు చెప్పారు. చైర్మన్ కు ప్రోటోకాల్ లేనప్పుడు ఇక్కడే కనిపించింది ఎవరు సంస్కారం ఎవరు దీనికి మీరందరూ ఏకీభవిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
నాకు ఎప్పుడు కూడా నా వాడికి వస్తే నాకు చెప్ప, నాకు చైర్మన్ అంటే తెలియదు. నాకు నువ్వు చేసే పనులకు చైర్మన్ అంటే లెక్కలేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.